హాయ్ అండి, ఈరోజు వీడియోలో సోమవారం నారికేల దీపాన్ని వెలిగించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. పరమశివుడికి ఎంతో ప్రీతికరమైన నారికేల దీపాన్ని సోమవారం రోజు, అది కూడా ప్రదోష సమయంలో, అంటే సాయంత్రం పూజ చేసేటప్పుడైతే వెలిగించాలి. పూజ మందిరాన్ని అలంకరించి ఆ తర్వాత అయితే శివయ్య ఫోటో కానీ లేదా శివలింగం కానీ పీఠం మీద పెట్టుకొని గంధం కుంకుమ బొట్లతో అయితే పెట్టి పుష్పాన్ని అయితే సమర్పించాలండి. తర్వాత ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకొని ఐదు చోట్ల అయితే గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టి బియ్యాన్ని ఆ ప్లేట్లో అయితే పోయాలి. ఇక పోసిన తర్వాత కొబ్బరికాయనైతే పసుపు నీళ్ళతో శుభ్రం చేసుకొని పగలగొట్టి కొబ్బరి చెక్కనైతే బియ్యం పై అయితే పెట్టి కొబ్బరి చెక్కకు ఐదు చోట్ల కూడా గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టాలి. ఇక తర్వాత ఆ కొబ్బరి చిప్పలో అయితే ఆవు నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ పోసి రెండు వత్తులు అయితే కలిపి ఒక వత్తిలో అయితే చేయాలి. ఆ విధంగా మూడు వత్తులు చేసి కూడా కొబ్బరి చిప్పలో మూడు వైపులా పెట్టాలి. అంటే తూర్పు వైపు ఒక వత్తి, ఉత్తరం వైపు వత్తి, ఈశాన్యం వైపు ఒక